Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. Retire ఉద్యోగుల బకాయిలు చెల్లించాలి, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలి. Telangana All Pensioners and Retire Persons Association demand. Indira Park వద్ద మహాధర్నా. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. రిటైర్ ఉద్యోగుల బకాయిలను వెంటనే చెల్లించాలని పలువురు వక్తలు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సమస్యలు పరిష్కరించాలని, రిటైర్ ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ Telangana All Pensioners and Retired Persons Association ఆధ్వర్యంలో మంగళవారం ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించారు. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పోతుల నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, టీజీఈ జేఏసీ ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు, సిఐటియు నాయకుడు విఎస్ రావు, సీనియర్ నాయకులు ఎంఎన్ రెడ్డి, ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నర్సిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాలను పనిచేయనివ్వకుండా కేంద్రం అడ్డుకున్నదని ఆరోపించారు. సిపిఎస్ రద్దుపై రాష్ట్రాలను మాట్లాడకుండా చేస్తున్నదని విమర్శించారు. ప్రజా సమస్యలు పరిష్కరించకుండా భావావేశాలను రెచ్చగొట్టే పనులను మానుకోవాలని హితవు పలికారు. ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సిఐటియు నాయకుడు పిఏఎస్ రావు మాట్లాడుతూ ప్రభుత్వాలు కార్పొరేట్లు, కాంట్రాక్టర్ల కోసమే పనిచేస్తున్నాయని, ఉద్యోగులు, పెన్షనర్లు, కార్మికుల సంక్షేమం కోసం పనిచేయడం లేదని విమర్శించారు. ప్రభుత్వం తన విధానాన్ని మార్చుకోవాలని, గద్దె దించే పరిస్థితి తెచ్చుకోవద్దని పోతుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ పెన్షనర్ల బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అసోసియేషన్ నాయకులు Krishnamurthy, M Narahari, doctor L Aruna, Kamalakumari, Sitaram Prabhakar Nair, Maccha Rangaiah, K Nageswararao, Swaraj Kumar, Janardhan, Narsingarao, Ramarao, Ramesh, Radhakrishna, Shyam Sundar, Krishnamohan, Ashok తదితరులు పాల్గొన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.